గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. తెలంగాణలో మళ్ళీ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారు డిప్యూటీ సీఎంతో భేటీ అయ్యి దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందిస్తున్నామని చెప్పడం జరిగింది. సో రీసెంట్గానే మరి ముఖ్యమంత్రితో కలిస్తే మరి డిప్యూటీ ముఖ్యమంత్రిని కలిసి దీనిపై చర్చలు చేసి మళ్ళీ తెలంగాణలో జాబ్ క్యాలెండర్ను అమలు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందనేసి ఇక్కడ ఒక చిన్న సమాచారం అయితే లభించడం జరిగింది. డిప్యూటీ సీఎంతో మరి ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారు మరి చర్చించిన తర్వాత ఈ యొక్క జాబ్ క్యాలెండర్ విడుదలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే రాబోతుందండి. సో ఇప్పటికే చాలా ఆలస్యమైంది, దాదాపుగా అక్టోబర్ నుంచి ఆలస్యమైనటువంటి జాబ్ క్యాలెండర్ ఇప్పటి వరకు కూడా మరి రాలేకపోయింది. దాదాపుగా ఒక ఏడాది అయిపోయిందండి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి కూడా మరి ఒక ఏడాది అయిపోయిన తర్వాత కూడా ఒక్కగాను ఒక నోటిఫికేషన్ అనేది విడుదల కాలేదు. అయితే ప్రజ ప్రజెంట్ తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి చూసుకున్నట్లయితే ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో group one and group two, group three ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయలేదు. సో మరి అవి భర్తీ చేసిన తర్వాత మళ్ళీ కొత్త జాబ్ క్యాలెండర్ తీసుకొస్తారనేసి ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రీసెంట్గానే మరి ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారు మరి సీఎం సార్తో కలిసిన మాట గురించి చెప్పడం జరిగింది. మరి జీ జాబ్ క్యాలెండర్లో మరి దాదాపుగా నలభై వేల ఉద్యోగాలు ప్రాసెస్లో ఉన్నటువంటి ఉన్నాయనేసి ఇక్కడ ఒక చిన్న సమాచారం అయితే లభించడం జరిగింది. అయితే వాస్తవానికి మొన్న రీసెంట్గా కూడా మరి టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశ్వరం గారు కూడా మరి ఆగస్టు ఫిఫ్టీన్ డే ఏదైతే ఉన్నదో ఆ రోజు కూడా గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. మరి త్వరలోనే ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వినబోతున్నారు అనేసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మరి టీజీపీఎస్సీలో ఉన్నటువంటి ఏదైతే ఎంప్లాయీస్ ఉన్నారో దాన్ని అహర్నిశలు చేసి మంచిగా పారదర్శకంగా నియామకాలు చేపట్టాలనేసి కూడా ఇక్కడ స్పీచ్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి రీసెంట్గా మనకు సీఎం సార్ కూడా మరి నలభై వేల ఉద్యోగాలు ప్రాసెస్లో ఉన్నాయంటూ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ చూసుకున్నట్లయితే తెలంగాణలో మళ్ళీ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే వినబోతున్నాం. ఖచ్చితంగా నలభై వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏదైతే ప్రక్రియ ఉన్నదో అది ప్రాసెస్లో ఉన్నటువంటి ఒక సమాచారం అయితే లభించడం జరిగింది. సో మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఈ నోటిఫికేషన్ల కోసం విద్యార్థులు మరి ఎంతగానో ధర్నాలు, ఎన్నో ఒక అమర నిరాహార దీక్షలు లాంటి ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. అయినా సరే మరి మరి తెస్తాం తెస్తాం అనేసి చెప్పడం తప్ప మరి ఒక్కగాను ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయలేనటువంటి పరిస్థితి. ప్రజెంట్ సిచ్యువేషన్స్ ప్రకారం పాత నోటిఫికేషన్ భర్తీ చేసిన తర్వాతే మరి కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో చూడాలి సార్, మరి తెలంగాణలో దీనికి సంబంధించినటువంటి నియామకాల అప్డేటు మరి అతి త్వరలోనే ఉండబోతుందనేసి మరి ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారు చెప్పడంతో మరి విద్యార్థుల్లో ఒక నూతన ఉత్సాహం అయితే రప్పించడం జరిగింది. మరి తెలంగాణ ఉద్యమకారులుగా పనిచేసినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ సార్ మళ్ళీ ఈ విషయంపై మళ్ళీ తీసుకురావడంతో విద్యార్థులు కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి ఒక సమాచారం. మొత్తానికైతే ఎన్నో సంవత్సరం నుంచి, ఒక ఏడాది నుంచి, దాదాపుగా ఒక ఏడాది నుంచి, అదేవిధంగా తెలంగాణ ఏర్పడాక ఏర్పడిన తర్వాత ఏర్పడ్డాక ఏర్పడిన తర్వాత మరి దాదాపు కూడా మరి పన్నెండు సంవత్సరాలు అయినా కూడా మరి పన్నెండు పదమూడు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటివరకు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఇయర్ వైజ్గా క్యాలెండర్ అయితే రిలీజ్ కాలేదు. మరి దీంతోనైనా ఇక నుంచి జాబ్ క్యాలెండర్ ఎవ్రీ ఇయర్ ఉండబోతుందన్న దానిపై విద్యార్థులు అయితే మరి ఒక నూతన ఉత్సాహంలో ఉన్నటువంటి సమాచారం. రిలీజ్ అయితేనే మరి విద్యార్థులకు ఒక చిన్న ఆశ, మరి రిలీజ్ కాకపోయినా సరే మరి ఎన్నో ఏడాది నుంచి వచ్చేస్తున్నటువంటి ఈ నిరాశ ఎప్పటికీ కూడా తప్పదు కాబట్టి సో అది క్యాజువల్ సంబంధించింది విషయమే. అయితే మొత్తానికైతే తెలంగాణలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.